హలో అండి, మా షాప్ అడ్రస్ వచ్చేసి లక్ష్మీ వైట్ హౌస్ అండి. షాప్ నేమ్ వచ్చేసి పద్మావతి sarees, గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది, షాప్ నెంబర్ ట్వెల్వ్. ఈరోజు స్పెషల్ ఐటమ్ అండి బగల్పురి, సిక్స్టీ గ్రామ్ బగల్పురి అండి. చాలా ప్యూర్ క్వాలిటీ ఉంది, చాలా లైట్ వెయిట్లో వచ్చేసిందండి. This is pallu part అండి. saree టోటల్ ఎల్లో కాంబినేషన్లో ఉంది, డిజిటల్ ప్రింట్. ఇట్లా పైన కూడా చిన్న బార్డర్ వస్తుంది, డౌన్ పార్ట్ కాంట్రాస్ట్ వస్తుంది. Total all over print. Offer price వచ్చి seven hundred fifty rupees only అండి. Total colour combination all over వస్తుందండి ఫుల్గా. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్. ఒకసారి కలర్స్ చూద్దాం దీంట్లో. అండ్ డిజైన్ కూడా చేంజ్ అవుతుందండి. దీంట్లో మీకు ఏ కలర్ సింగిల్ కలర్ నచ్చినా స్క్రీన్ స్క్రీన్ షాట్ చేయొచ్చండి. మా నెంబర్ అనేది స్క్రోల్ అవుతుంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఉంది అండి. కొరియర్ ఛార్జ్ మాత్రం సపరేట్గా ఉంటుంది. ఇప్పుడు చాలా లైట్ వెయిట్లో ఫుల్ రన్నింగ్ ఉన్నాయండి. Pure Bhagalpuri sixty gram sarees అండి. టోటల్గా చాలా లైట్ వెయిట్. ఇందులో సింగిల్ saree ఏది నచ్చినా మీరు మీ అడ్రస్కు కొరియర్ చేస్తామండి. చాలా కలర్స్ వచ్చాయండి. మీరు వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంది మీకు. చూడండి చాలా కలర్స్. వీడియో లెంత్ పెద్దది అవుతుంది కాబట్టి అన్ని కలర్స్ కూడా చూపించలేకపోతున్నాం. మీకు బల్క్లో కూడా ఉంటాయి. ఏదైనా కూడా హోల్సేల్ ప్రైస్ వస్తుంది, seven hundred fifty rupees only. Digital print అండి. ఇప్పుడు ఈ saree కూడా ఆఫర్లో ఉంది, five hundred seventy five rupees only. Saree టోటల్గా ఆల్ ఓవర్ ఉంటుంది. ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటుంది, నీట్గా. చాలా లైట్ వెయిట్ saree అండి. జూట్ డిజిటల్ saree టోటల్గా ఇలా ఆల్ ఓవర్ వస్తుందండి. ఇది పళ్ళు పార్ట్. మీకు బ్లౌజ్ వచ్చేసి స్మాల్ డిజైన్ వస్తుందండి. ఇలా బ్లౌజ్ చిన్న ప్రింట్ తోటి వస్తుంది బ్లౌజ్ పార్ట్. ఇది పళ్ళు అండి. Five hundred seventy five rupees only. Jute digital. Colours చూద్దాం. సింగిల్ saree అయినా కూడా కొరియర్ ఉందండి.
వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంది. సేమ్ బట్ ఇది కంచి బార్డర్ సింగిల్ పీస్ వచ్చింది కానీ బట్ ఇది కూడా ఇదే ప్రైస్లో ఇస్తున్నాం, five hundred seventy five rupees only. మన షాప్ అడ్రస్ తెలుసు కదండి, పద్మావతి sarees గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది, shop number twelve, White House. డోలా అండి, డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, క్వాలిటీ కూడా మంచి ఫైన్ క్వాలిటీ, కాంట్రాస్ట్ వస్తుందండి. Saree total pink and green border, Kanchi border వస్తుంది ఇలా. పళ్ళు పాటు వచ్చేసి ఇలా కలంకారీ అండి, పళ్ళు పాటు కలంకారీ. బ్లౌజ్ వచ్చేసి contrast blouse lines. Saree price ఇప్పుడు ఆఫర్లో వచ్చేసి ఫైవ్ ఎయిటీ ఫైవ్ అండి, ఓన్లీ ఐదు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. saree టోటల్గా ఆల్ ఓవర్ వస్తుంది. నైస్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. కలర్స్ చూద్దామండి ఒకసారి. మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి. పార్టీ వేర్ కూడా చాలా బాగుంటాయి, రెగ్యులర్ వేర్కైనా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. తక్కువ ప్రైస్ కదా, పెట్టుబడులు కూడా బాగుంటాయండి. మంచి కాంబినేషన్స్ ఉన్నాయండి కలర్స్ కూడా. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉంది. కొరియర్ ఛార్జ్ అనేది సపరేట్ ఉంటుందండి. ప్రతి కలర్ మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయండి. సింగిల్ saree కూడా కొరియర్ ఉంది. మా నెంబర్ స్క్రోల్ అవుతుంటుంది, వాట్సాప్ చేయొచ్చు. లైవ్లో చూడాలనుకుంటే కూడా చూడొచ్చండి. కొత్తపేటలో ఉంటుంది, Lakshmi White House, shop number twelve, Padmavathi sarees అండి, గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. డోలా అండి, డోలా డిజిటల్. ఇది చాలా ఫ్యాన్సీ అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. కాంబినేషన్ కూడా చాలా కొత్త కాంబినేషన్స్. అండ్ దీనికి కంచి బార్డర్ కూడా వీవింగ్ వచ్చిందండి కంప్లీట్గా. చూడండి, ప్రింట్ కాదు ఇది, వీవింగ్. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువలో ఉందండి, five hundred eighty five rupees only. All over digital. పళ్ళు అనేది రన్నింగ్ ఉంటుంది. బ్లౌజ్ అండి ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్, సెల్ఫ్ డిజైన్ ఉంటుంది ఇలా.
Saree combination వచ్చి గ్రే అండి, డిజిటల్ ప్రింట్లో. Five eighty five only. Colours చూద్దాం ఒకసారి. అన్ని పేస్టల్ కలర్సే ఉన్నాయండి, కానీ చాలా నీట్గా ఉన్నాయి, డీసెంట్ కాంబినేషన్స్ అన్ని. లిమిటెడ్ కలర్సే ఉన్నాయండి, ఓన్లీ ఫైవ్ కలర్స్. ఇప్పుడు ఆఫర్ ఉన్నంత వరకు ఈ ప్రైస్ ఉంటుందండి. రెగ్యులర్ ప్రైస్ అయితే నైన్ హండ్రెడ్ ఉంది, ఇప్పుడు ఆఫర్ కాబట్టి ఫైవ్ ఎయిటీ ఓన్లీ. మీకు మాకు వాట్సాప్ కాల్ చేయొచ్చు, వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంది. ఆల్ ఓవర్ ఇండియా సర్వీస్ ఉందండి. కొరియర్ ఛార్జ్ మాత్రం సపరేట్గా ఉంటుంది మీకు. హలో అండి, నెక్స్ట్ ఐటమ్ వచ్చి గోల్డ్ అండి, గోల్డ్ టిష్యూ. ఇది ఎవర్గ్రీన్, ఎప్పటికీ నడుస్తూనే ఉంటుంది, సీజనల్ అని ఉండదు, నెక్స్ట్ ఇయర్ ఇలా అని కూడా ఉండదు, ఎప్పుడు ఫుల్ రన్నింగ్ అండి ఇది. కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది బాగా. పళ్ళు మాత్రం ఇట్లా సిల్వర్ కాంట్రాస్ట్ లైట్ వస్తుంది, కంప్లీట్గా గోల్డ్ అండి. మీకు బార్డర్ మాత్రం ఇట్లా కంచి బార్డర్ వస్తుంది, ఇట్లా డౌన్ పార్ట్లో సెల్ఫ్ డిజైన్. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ అండి seven hundred seventy five rupees only. మీకు బల్క్లో కూడా చాలా స్టాక్ ఉందండి దీంట్లో, but gold colour only single gold వస్తుంది మీకు. ఇట్లా కలర్స్ అనేవి చాలా స్టాక్స్ ఉంది, బట్ కొన్ని చేయిస్తున్నాను, బట్ సేమ్ కలరే ఉంటుంది కాబట్టి కొన్ని చేయిస్తున్నాము. మీకు ఫిఫ్టీ హండ్రెడ్ sarees అంటే కూడా మీకు బల్క్లో దొరుకుతుంటాయి. Seven hundred seventy five rupees only.